చూసి నవ్వుకునేవాళ్ళు, ఇప్పుడు తాగనోడిని చూసి నవ్వుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి దానివల్ల ఎదురైనటువంటి సమస్య Job calendar.
రెండోది జాబ్ క్యాలెండర్.
ఈ రెండిట్లలో అతనికి సంబంధించి వ్యతిరేకత ఉంటుంది గ్యారంటీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అతను అంచనా వేస్తున్నాడా లేదా జగన్మోహన్ రెడ్డి అనేది తెలియట్లా.
హ్మ్. ఉద్యోగుల్ని కూడా కాలిక్యులేట్ చేయట్లేదా?
ఎంత అనేది ఉద్యోగులది క్యాలిక్యులేట్ చేశాడు ఆయన.
హ్మ్.
ఉద్యోగులది క్యాలిక్యులేట్ చేశాడు. అయితే ఈయన అపాయింట్ చేసిన ఉద్యోగులు పాజిటివ్గా వస్తారని కూడా అంచనా వేస్తుండొచ్చు.
హ్మ్.
సచివాలయ ఉద్యోగులు ఇది 1.5 లక్ష ప్లస్ పైన టీచర్లు డీజే కొన్ని కలిపి డిఎస్సి కొత్తగా రిక్రూట్ చేసిన అవన్నీ కలిపితే 2,30,000 ఇది లెక్కేసుకున్నాం.
2.5 లక్షల మంది. 2,00,000. ఆ! అదే. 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 ఆ! అవును. ఆ! 2,00,000.
అది ఇది కౌంట్ వేసుకున్నప్పుడు మనకి మన పాజిటివ్ అంటే అందులో 40-60 వస్తేనే వేసుకుంటున్నాడు అనుకుంటున్నాను నేను.
హ్మ్.
ఇది 40 తనకు అనుకూలంగా 60% వ్యతిరేకంగా ఉంటుందని అంచనా వేసుకుంటున్నాను.
హ్మ్.
ఒకటి jagan లెక్క ఏంటంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు పెద్దగా లేదు, అసలు లేదనుకోవట్ల, 20-30% ఉంటుంది.
అదే. హ్మ్. హ్మ్.
చంద్రబాబు క్రిందటిసారి 70-80% ఉంది అన్నటువంటిది అంచనా వేసుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
దానికి తోడు పోల్ మేనేజ్మెంట్ పర్ఫెక్ట్గా చేశాడు. అంటే పథకాల రూపంలో లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చాడు.
హ్మ్.
అలాగని డబ్బులు ఎగ్గొట్టకుండా మళ్ళీ ఎలక్షన్ అప్పుడు 2,000 రూపాయలు పంచడం ప్రతి ఒక్కరికి చేసుకొచ్చాడు.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇంటి దగ్గరికి పరిపాలన తీసుకెళ్ళాడు.
హ్మ్.
కాబట్టి ఈ మూడు ఫ్యాక్టర్స్ కలిస్తే అవతలోడికి ఎందుకు ఓటు వేయాలి అన్న ఆలోచన వస్తుంది జనాలకి.
హ్మ్.
ఈవెన్ అటు క్రిందసారి ఓటేసినోడు కూడా వాళ్ళని నమ్మరు చంద్రబాబుని.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పినవి బాగా ఎక్కువే చెప్పారు ఈయనకంటే, కానీ నమ్మరు.
హ్మ్.
లేదా ఒకసారి కృతజ్ఞతగా తనకేస్తారు అని నమ్ముతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ నమ్మకం ఎంతవరకు నిజమవుతుంది అన్నటువంటి 4వ తారీఖు కానీ తెలియదు.
ఇంకా పథకాల మీద ఈయనకి బలమైన హోప్ ఉందా? ఈ 5 ఏళ్లలో మనం ఇచ్చిన సంక్షేమమే నన్ను నిలబెడతదని బలమైన హోప్ ఉందా? అందుకనే ఈ వ్యాఖ్యలు.
అంతే కదా అది.